Hello friends, welcome to my channel. అక్టోబర్ 1, 2025 నుంచి ఇండియన్ రైల్వేస్లో కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. ఇక నుంచి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నా లేదా రైల్వే స్టేషన్ వెళ్ళి టికెట్ తీసుకోవాలన్నా తప్పనిసరిగా ఈ రూల్స్ అండ్ నిబంధనలు పాటించాలి. మొత్తం 5 రూల్స్ తీసుకొచ్చిందండి కేంద్ర ప్రభుత్వం. అందులో మొదటిది వచ్చేసి టికెట్ బుకింగ్ ప్రాసెస్ మారుస్తున్నారు. మీరు మీ వద్ద ఈ వస్తువులు లేకపోతే టికెట్ బుకింగ్ క్యాన్సిల్ చేస్తారు. అదేవిధంగా నెలలో ఇన్ని రోజులు అంటే నెలలో ఇన్ని టికెట్లకు మాత్రమే పరిమితి ఉంటుంది. ఆ తర్వాత మాత్రం మీరు టికెట్ బుక్ చేసుకోలేరు. వీటితో పాటు ఇంకా చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. మీరు కూడా రైలులో ప్రయాణించే వారైతే ఈ వీడియోని మిస్ అవ్వకుండా లైక్ చేసి అలాగే మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఇటువంటి యూస్ఫుల్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీకు వీడియోలో చెప్తుంటాము. ఇక మనము వీడియోలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం ఇండియన్ రైల్వేస్లో అక్టోబర్ 1 నుంచి భారీ మార్పులు చేస్తున్నారు. వీటికి ముఖ్యమైన కారణాలు చూసుకుంటే ఆన్లైన్లో బల్క్గా ఈ యొక్క టికెట్లు బల్క్గా బుక్ అవుతున్నాయని, ఈ ఫేక్ బుకింగ్ని ఆపేందుకోసం ఆన్లైన్ ప్రాసెస్ కొత్త ప్రాసెస్ తీసుకొస్తున్నారండి కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా కంప్యూటర్ బాట్స్ వీటన్నిటి ద్వారా ఆన్లైన్ ఫేక్ బుకింగ్ చేస్తూ ఉన్నారని కేంద్రం ఇటువంటి నిర్ణయం తీసుకుంది. అందులో మొట్టమొదటిది వచ్చేసి ఆధార్ కార్డు తప్పనిసరిగా చూపించాలి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఈ ఆధార్ కార్డు అంటే మొబైల్లోనే ఆధార్ కార్డు మీరు నెంబర్ ఇచ్చి మీ మొబైల్ నెంబర్తో ఓటీపీ చెప్పి మీరు ఐఆర్సిటీసీ యాప్లో బుక్ చేసుకునేటప్పుడు ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీరు ఎంటర్ చేసుకున్నట్లయితే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆఫ్లైన్లో ఎవరైనా టికెట్ తీసుకోవాలన్నా కూడా 2025 అక్టోబర్ 1వ తారీఖు నుంచి మీరు ఆధార్ కార్డు తీసుకెళ్ళి చూపిస్తేనే మీకు ఈ యొక్క టికెట్ అయితే ఇస్తారు. ఇక ఆన్లైన్లో బుక్ చేసుకునే వారికి కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. నెలలో 12 సార్లు మాత్రమే గతంలో టికెట్ బుక్ చేసుకునే అవకాశం ఉండేది. ఈ పరిమితిని 24 సార్లు నెలలో బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఇది ఒక అప్డేట్ అయితే ఈ ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు యొక్క నియమాన్ని తీసుకురావడానికి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క ఫేక్ బుకింగ్స్ని అరికట్టేందుకోసం తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఆధార్ కార్డు బుకింగ్ చేసుకునే సమయంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి టికెట్లు బుక్ చేసేటప్పుడు కేవలం ఒక్కరి ఆధార్ కార్డుతో మాత్రమే ఐఆర్సిటీసీ మీరు ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి ఓటీపీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మాత్రం ఒక్క ఆధార్ కార్డుతో ఇంట్లో ఎంతమంది అయినా బుక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ అందుతున్న అప్డేట్స్. వీటికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా మీరు చెక్ చేసుకోవాలన్నా కూడా అఫీషియల్ నెంబర్స్ అయితే ఇచ్చారు. ఐఆర్సిటీసీ నెంబర్ వచ్చేసి 139 139 అనే నెంబర్కి ఫోన్ చేస్తే వీటికి సంబంధించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీ భాషను ఎంచుకున్నట్లయితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక రెండవది వచ్చేసి ఆధార్ కార్డుకు సంబంధించి మీరు ఏమైనా వివరాలు తెలుసుకోవాలంటే యుఐడిఐ నెంబర్ ఏదైతే ఉందో 1947 1947 అనే నెంబర్కు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఇవి అక్టోబర్ 1వ తారీఖు నుంచి 2025 నుంచి అమల్లోకి వస్తున్నాయి. మీరు కూడా రైల్వేలో ప్రయాణం చేసేవారైతే ఈ కొత్త రూల్స్ తెలుసుకోండి. ముఖ్యంగా ఈ ఆధార్ కార్డు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఈ ఆధార్ కార్డు ఉండాలి. ఒకవేళ రైల్వే స్టేషన్ వెళ్తే ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ సక్రమంగా ఉన్నవారికి మాత్రమే అక్టోబర్ 1 నుంచి ఆన్లైన్ బుకింగ్ మరియు ఆఫ్లైన్ బుకింగ్ తీసుకుంటున్నారు.